Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. విద్యుత్ కాంట్రాక్టర్ కార్మికులను అక్రమ అరెస్టులు చేయడాన్ని ఖండిస్తున్న కామనూరు శ్రీనివాసులు రెడ్డి CITU. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విద్యుత్ సౌధ విజయవాడ నందు సామూహిక రాయబారం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది విద్యుత్ కార్మికులు పాల్గొన్న సందర్భంలో పోలీస్ బలగాలతో ఎక్కడికెక్కడ అరెస్టులు చేయడం హేయమైన చర్య అని పి సుదర్శన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి, United Electricity Employees Union, Kamanuru Srinivasulu Reddy CITU జిల్లా అధ్యక్షులు తీవ్రంగా ఖండిస్తుంది. విద్యుత్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు వారి సమస్యలు పరిష్కరించాలని పలు దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చి విన్నవించుకున్న పట్టించుకోని యాజమాన్యం గతిలేని పరిస్థితుల్లో విద్యుత్ సౌధను ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. చర్చలకు పిలిచి సామరస్యంగా సమస్యలను పరిష్కరించాలని తప్ప ఇలాగా పోలీస్ బలగాలను పెట్టి అక్రమంగా అరెస్టులు చేయడం హేయమైన చర్య అని యుఈయు CITU రాష్ట్ర జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ అరెస్టు చేసిన కాంట్రాక్ట్ కార్మికులను, ఉద్యోగులను వెంటనే విడుదల చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ నాయబ్ రసూల్, డిస్కోమ్ ఉపాధ్యక్షులు శీలం సుబ్బరాయుడు, కడప జిల్లా అధ్యక్షులు నాగసుబ్బయ్య, డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఏవి రమణ, సుబ్బరాజ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఇవ్వాలి 2022 PRC arrears. PRC arrears. ఇవ్వాలి 2022 PRC. We want justice. We want justice. We want justice. We want justice. మాకు న్యాయము. మాకు న్యాయము. మాకు న్యాయము. మాకు న్యాయము. మాకు న్యాయము. కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. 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 కోటి రూపాయలు insurance. We want justice. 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 మాకు న్యాయము. మాకు న్యాయము.
మాకు న్యాయము, మాకు న్యాయము. ఇవ్వాలి కోటి రూపాయలు ఇన్సూరెన్స్. రెగ్యులర్ చేయాలి పనిచేస్తున్న విద్యుత్ కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి పనిచేస్తున్న విద్యుత్ కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి పనిచేస్తున్న విద్యుత్ కార్మికులందరినీ. మాకు 2022 PRC arrears ఇవ్వాలి, అరియర్స్ ఇవ్వాలి, అరియర్స్. మాకు కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి, కోటి రూపాయలు ఇన్సూరెన్స్. మాకు అన్లిమిటెడ్ హెల్త్ కార్డులు ఇవ్వాలి, అన్లిమిటెడ్ హెల్త్ కార్డులు ఇవ్వాలి, అన్లిమిటెడ్ హెల్త్ కార్డులు. మాకు ప్రతి సబ్ స్టేషన్లో నైట్ వాచ్మెన్ మాకు రిటైర్మెంట్ పెన్షన్ 10 లక్షల రూపాయలు ఇవ్వాలి, రిటైర్మెంట్ పెన్షన్ 10 లక్షల రూపాయలు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.